మాటలే కదా అని తేలికగా ఏదీ కూడా తీసిపారేయద్దు. ఎందుకంటున్నానో తెలుసా? ఏది నీకు అన్నం పెడుతుందో దాన్నే దైవంగా భావించు. ఏది నీకు నీడనిస్తుందో దాన్నే గుడిలా భావించు. ఏది నీకు మంచిని నేర్పుతుందో దాన్ని నిరంతరం పూజిస్తూ ఉండు. ఏదైతే నీకు ఆనందాన్ని కలిగిస్తుందో దాన్ని నువ్వు ప్రతి క్షణం స్మరిస్తూ ఉండు. అప్పుడే నువ్వు గొప్పవాడువైపోతావు. మనిషికి మనిషికి దూరం ఎంత అని ఒక అతను అడిగాడంట. మనసులో నమ్మకం ఉంటే అణువంతా, అది లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం అంటాడు. మన జీవితంలో ఏమీ చేయలేని రోజులు రెండే రెండు. ఒకటి నిన్నటి రోజు, మరొకటి రేపటి రోజు. ఏం చేయాలన్నా మనకు మిగిలింది ఈరోజు, ఈ క్షణం మాత్రమే. అందుకే ఈ క్షణం నవ్వండి, నవ్వించండి, ప్రేమను పంచండి, అనుభూతిని ఆస్వాదించండి. ముఖ్యంగా ప్రతి క్షణం సంతోషంగా ఉండండి. బంధం విలువలు తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పదైనా దిగజారిపోవాల్సిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత ప్రేమను పంచినా దూరంగా ఉండాల్సిందే. విలువలేని బంధం, మనసు లేని అందం ఉన్నా పనికిరానిదే. ఈర్ష, ఇష్టం ఈ రెండు కూడా మన మనసుకు తెలిసిన భావాలే. మరి అదేంటో ఒక మనిషికి ఇష్టంగా చూస్తే అతను చేసే చెడు కూడా మంచిగానే కనిపిస్తుంది. ఈర్ష ఉంటే తను చేసే మంచి కూడా చెడుగానే కనిపిస్తుంది. ఏదైనా మనం చూసే దాంట్లోనే ఉంటుంది అని తెలుసుకోవాలి. నా జీవితం గొప్పది, మంచిగా ఉంటుందని గర్వపడకు. మనిషి జీవితంలో అదృష్టం అనేది ఎంతకాలం ఉంటుందో చెప్పలేం. జీవితంలో ఏదో ఒకరోజు చావాలా బ్రతకాలా అన్న పరిస్థితికి మాత్రం తప్పకుండా వస్తుంది. ఆ రోజున నువ్వు పడిన కష్టాలు నీకు జీవితాంతం గుర్తుండిపోయేలా చేస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. ఎప్పుడు కలిశారో, ఎలా పరిచయం అన్నది ముఖ్యం కాదు. వారు పిలిచే పిలుపు, వారి ప్రవర్తన మన హృదయానికి హత్తుకునేలా ఉంటే మనకు తెలియకుండానే వాళ్ళు మన జీవితంలో ముఖ్యమైన వ్యక్తులుగా మారిపోతారు. అది ఎంతగా అంటే మనకు సంబంధించిన ప్రతి విషయం ముందు వాళ్ళకే చెప్పుకునేంతగా. ఎవరికి తెలుసు ఏం జీవితం వెనుక ఏ గతం దాగి ఉందో, ఏ మనసు వెనుక ఏ జ్ఞాపకం మిగులుతుందో, ఏ కన్ను వెనక ఎంత కన్నీరు నిండి ఉందో, అసలు ఏ గెలుపు వెనక ఎంత రహస్యం మూసి ఉందో అని, ఏ క్షణం వెనుక ఏ మలుపు తిరుగుతుందో అని. ఎదుటి వారిని చూసి ఏం అంచనా వేయగలం చెప్పు? ఎవరి వెనుక ఏం చరిత్ర ఉందో. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఆలోచించుకొని మసులుకో. రాసిన అక్షరం తప్పైతే దాన్ని దిద్దవచ్చు, కానీ జీవితమే తప్పైతే దాన్ని సరిదిద్దడం చాలా కష్టం. అందుకే మీ జీవితంలో వేసే ప్రతి అడుగును కూడా ఆచితూచి వేయండి. అర్థమవుతుంది కదా?
నమ్మకం కోల్పోయిన తరువాత ఎంత నటించినా సరే అస్సలు ప్రయోజనం ఉండదు. అందుకే ప్రాణం పోతున్నా నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నమ్మకం ప్రాణం రెండూ ఒకటే. ఒక్కసారి కోల్పోతే తిరిగి మళ్ళీ రావు. నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసిన వారిని తిరిగి నమ్మకు. గుర్తుంచుకోండి, కన్నీరుని నువ్వు తుడవాలి అంటే చెయ్యి ఉంటే సరిపోదు. కానీ ఆ కన్నీటి మూలాలను తెలుసుకొని ఆ కన్నీళ్లను ఆపాలంటే మాత్రం మంచి మనసు ఉండాలి. అది అందరికీ ఉండదు. అలా ఉన్న వారిని మాత్రం అస్సలు వదులుకోవద్దు. వీరు మనవారు అని తెలిసేది మాత్రం మన కష్టకాలంలోనే. ఒక్కటి కూడా ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, అమ్మ ఇచ్చిన జీవితం అమ్మాయి వల్ల అంతం కాకూడదు. నాన్న పెంచిన గౌరవం అబ్బాయి వల్ల అపనిందలు కాకూడదు. ప్రేమించడం తప్పు కాదు, తప్పుడు మనిషిని ప్రేమించడం చాలా తప్పు. కాబట్టి ప్రేమించేటప్పుడు మోసపోకుండా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని గమనించి జాగ్రత్తగా మసులుకోండి. కొన్ని బంధాలు అంతే, మనల్ని చాలా ప్రేమించినట్టు అనిపిస్తాయి. కానీ వారికి కావలసిన వారు దొరికినప్పుడు మనల్ని వదిలి వెళ్ళిపోతారు. మన కాల్ లేదా మెసేజ్ చూసి రిప్లై ఇవ్వలేదు అంటే మనమే అర్థం చేసుకొని దూరంగా ఉండడమే వాళ్లకు మనం ఇచ్చే గౌరవం. వాళ్ళు ఆన్లైన్లో ఉన్నారని మెసేజ్ చేసినా సరే, ఖాళీగా ఉన్నారని కాల్ చేసినా అది మన తప్పే అవుతుంది. వాళ్ళ దృష్టిలో మనం లేనప్పుడు మన నుంచి వెళ్ళిన మెసేజ్ కానీ కాల్ కానీ విసుగు తెప్పిస్తుందే కానీ మన బంధం బాధ్యత వాళ్ళని వాళ్ళకి గుర్తు చేయదు. కాస్త ఆలోచించి అర్థం చేసుకోండి. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి సంతోషాలు వాళ్ళవి, ఎవరి ఆశలు వారివి, ఎవరి ఆలోచనలు వారివి. అందరూ మనకు నచ్చినట్లు ఉండాలి అనుకుంటే ఎలా? అలా ఉండాలనుకోవడం మన స్వార్థమే అవుతుంది కదా. బంధాలను కాపాడుకోవడానికి ఒక మెట్టు దిగి ఆలోచించనేది పెద్దల మాట. అర్థం చేసుకునే వారి కోసం ఒకటి కాదు కదా పది మెట్లు దిగినా తప్పులేదు. కానీ అర్థం చేసుకునే వారి కోసం మనం ఒక్క మెట్టు దిగినా అది వారి దృష్టిలో మనం దిగజారడమే అవుతుంది. అర్థమైందా? మన ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేని వారిని మనం ఎక్కువగా ప్రేమిస్తాం. వాళ్ళు మనతో మాట్లాడితే చాలు అనుకుంటాం. కానీ వాళ్లకు మనతో మాట్లాడే సమయం కూడా లేదని, వేరే వాళ్ళ మాటలతో బిజీగా ఉన్నారనే సంగతి కూడా మనం తెలుసుకోలేకపోతాం. అందుకే మనకు ఈ విలువ ఇవ్వని వారికే, మనం సమయాన్ని ఇవ్వని వారికి వాళ్ళ గురించి అస్సలు ఆలోచించి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. అలా వృధా చేసుకుంటే నీ జీవితాన్ని నువ్వే కోల్పోతావు.
జాగ్రత్తగా నడుచుకో. జీవితంలో ఏదైతే లక్ష్యం ఉంటుందో దానిపైనే దృష్టి పెట్టు, దానివైపే నిరంతరం నడుస్తూ ఉండు. అప్పుడే నీ వైపు నువ్వే కావాలనుకునే చాలామంది నీ వెనకే నడుచుకుంటూ వస్తారని నువ్వు తెలుసుకో. మనసులో ఒకరిని పెట్టుకొని బయట ఇంకొకరితో ఇష్టం ఉన్నట్లు ఎప్పుడూ నటించొద్దు. మీది నాతోనే కావచ్చు, కానీ ఎదుటి వారికి జీవితం. మీరు బాగానే నటించేస్తారు, కానీ మీరే జీవితం అనుకున్న వాళ్ళు ప్రతిరోజు నరకం అనుభవిస్తూ జీవోత్సవంలో ఉంటారు. ఎవరికీ కూడా నచ్చితే నచ్చింది అని చెప్పండి, లేదా నచ్చలేదు నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి గట్టిగా చెప్పేయండి. ఆ రోజే చెప్పేయండి. కానీ ఎప్పుడూ కూడా నటించి ఎదుటి వారి యొక్క జీవితాన్ని నాశనం చేయొద్దు. అసలు అన్నిటికంటే పెద్ద తప్పు ఏంటో తెలుసా? ఒకరిపై అబద్ధపు ప్రేమను చూపి అదే నిజమైన ప్రేమని నమ్మించి వారిని మోసం చేయడం. కాబట్టి నువ్వు ఒకరిని మోసం చేస్తే నిన్ను భగవంతుడు ఇంకొకరు మోసం చేసేలా చేస్తాడు. అప్పుడు నీకు అర్థమవుతుంది ఆ బాధ ఎలా ఉంటుందో అని. వీలైనంత వరకు, నీకు తెలిసినంత వరకు ఎవరిని కూడా నమ్మించి మోసం చేయకు. మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా సరే కొందరి ప్రవర్తన అస్సలు మార్చలేము. అటువంటి వారితో మనం ఎలా ఉండాలి, లేదా వారిని అక్కడితో వదిలేయాలి. ఇప్పుడు నడుస్తున్న సమాజంలో నువ్వు ఎలా ఉండాలో తెలుసా? అర్థం లేని అనుమానాలు పెంచుకునే వారిని, అకారణంగా అలిగేవారిని ఒప్పించి మెప్పించి బ్రతిమిలాడే తీరిక నాకు లేవు. నేనేంటో తెలిసిన వాళ్ళు నన్ను అనుమానించరు. నన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు నన్ను ఎప్పటికీ వాళ్ళు నా వాళ్ళు కాలేరు. కాబట్టి నా వారు అనుకుంటే తప్పకుండా నా వెనకే ఉండి నన్ను అర్థం చేసుకుంటారని. నువ్వు ఇలానే ఈ సమాజంలో బ్రతకాలి. అప్పుడే నువ్వు ఏదైతే సాధించాలనుకుంటావో అది సాధించగలవు. లేదంటే అందరూ నాకు కావాలి, అందరూ నా వాళ్లే, అందరూ నాతోనే ఉండాలి అని నువ్వు వాళ్ళ వెంట నీ సమయాన్ని అంతా వృధా చేసుకుని వెళ్తూ ఉంటే వీడికి ఏం పని లేదు, వీడికి ఏం ఉద్యోగం లేదు, ఊరికే ఇలా వస్తూ ఉంటాడని అందరి దృష్టిలో చులకనైపోతావు. కాబట్టి ఎప్పుడూ కూడా నీ సమయాన్ని, నీ జీవితంలో ఏదైతే నువ్వు ముందుకు వెళ్ళాలో దానిపైనే దృష్టి పెట్టు. అప్పుడే అందరూ కూడా నీపైన దృష్టి పెడతారని తెలుసుకో. అర్థమైంది కదా? Thanks for watching friends.